ఇప్పుడు మీ ఆయన పేరు ఏమడిది మరా?
మా ఆయన పేరు ప్రదీప్.
ప్రదీప.
ప్రదీప్ ఇక్కడే.
తెలుగు అయినా?
తెలుగు ఆయనే.
ఏడగలిసి నీకు ఈ ప్రదీపు?
అది 1997లో కలిసాము. కానీ ఎలా అయితే ఇప్పుడు మన కంప్యూటర్లో చాట్ రూమ్స్ ఉంటాయి, ఇప్పుడు ఉండవేమో, ఆ రోజుల్లో ఉండేవి.
ఆ, ఆ,
చాట్ రూమ్లో అంటే అదే మనం మామూలుగా ఎలా టైపింగ్ చేస్తాం, మన మొహాలు కనబడవు, మన వాయిస్ వినబడదు, ఓన్లీ ఉత్తిగా ఇలా టైపింగ్ చేస్తూ మాట్లాడదాం చాటింగ్లో అయితే.
ఆ, ఆ, ఉమ్. చాటింగ్ ఇప్పుడు పోరలు చేస్తారు కదా, వాట్సాప్ చాటింగు, ఇన్స్టాగ్రామ్ చాటింగు అట్లా.
ఇప్పుడు అవి చేస్తున్నారు, కానీ ఆ రోజుల్లో అవి కూడా లేవు.
ఆ,
ఆ రోజుల్లో ఇలా కంప్యూటర్ స్క్రీన్ మీద జస్ట్ ఇలా మాకు ఏదో అక్షరాలు కనబడేవి, ఇలా వాళ్ళు ఏం ఆలోచిస్తారో వాళ్ళు రాసేవాళ్ళు, నేను ఏం ఆలోచిస్తున్నానో నేను రాసేదాన్ని.
ఆ, ఆ,
సో అట్లా మేము అలా
ఆ. అట్లా కంప్యూటర్ చాటింగ్లో దొరికిండి ఈ ప్రదీపు.
కంప్యూటర్ అట్లా దొరికారు. అవును.
ఆ, అట్లా దొరికితే 97లోనే పెయిన్లు అయిపోయాయినా మరా?
అంటే 1997లో స్టార్ట్ అయిపోయింది. అలా నెమ్మదిగా మేము అప్పుడప్పుడు ఆ చాటింగ్లోనే కలిసేవాళ్ళం.
ఉమ్,
ఇప్పుడు మన ఈమెయిల్స్ ఉంటాయి కదా, ఈమెయిల్స్ పెట్టుకునే వాళ్ళం.
ఉమ్,
ఆ తర్వాత అదే కొంచెం మాకు మంచి ఫ్రెండ్షిప్ వచ్చింది. ఫ్రెండ్షిప్ వస్తే తర్వాత ఏమో అదే మేము ప్రతి విషయం గురించి ఒకలాగా ఆలోచిస్తున్నాము, అలా మాట్లాడడం మాకు ఇష్టం.
ఉమ్, ఉమ్.
ఆ తర్వాత కొంచెం అనుకున్నాం అదే ఇంకా కలిసి ఉంటే బాగుంటుందని.
ఆ,
అప్పుడు మా సారు అదే ఎలా కలుద్దామని ఆలోచించారు.
ఆ, ఆ,
ఫస్ట్ ఏమో అదే మా ఫిన్లాండ్ వద్దామనుకున్నారు.
ఆ,
ఫిన్లాండ్ రావడానికి వీసా కావాలి.
అవును.
వీసా కావాలంటే ఢిల్లీ వెళ్ళాలి. ఢిల్లీలో మా ఫిన్లాండ్ వాళ్ళ ఎంబసీ అన్నది ఉంటుంది, దాంట్లో ఒక అప్లికేషన్ ఇవ్వాలి.
ఆ,
మా ఆయన దాంట్లోకి వెళ్తే ఇక్కడి నుంచి ట్రైన్లో వెళ్ళారు.
ఆ,
మరి ట్రైన్లో వెళ్ళి అక్కడ అప్లికేషన్ ఇవ్వడానికి వెళ్ళారు. కానీ వాళ్ళు ఏం చెప్పారంటే, అదే నువ్వు ఎందుకు అదే ఫిన్లాండ్ ఎందుకు వెళ్ళాలని అడిగారు.
ఉమ్.
అప్పుడు ఆయన చెప్పారు ఒక అమ్మాయిని కలవడానికి అని.
ఆ.
మళ్ళీ వాళ్ళు ఏమన్నారంటే, ఇప్పుడు నువ్వు మా ఫిన్లాండ్ వెళ్ళి మా అమ్మాయిలని అక్కడి నుంచి తీసుకోవద్దని వాళ్ళు
<laughs> మంచిగున్నది కాదు, పంపించిండ్రు కాబట్టి ఇవ్వలే మరి ఇస్తారమ్మా?
చెప్పి వాళ్ళు వీసా ఇవ్వలేదు. ఇవ్వలేదు.
మీ పిల్లని కలిసేసి వస్తా అంటే ఎవరన్నా ఇస్తారమ్మా? పో మా ఇంటికి పో, తాళం తీస్తాం పో అని చెప్తారు.